కొత్త క్రిమినల్ చట్టాలు, ప్రజా హక్కులు. Shri Sunkara Rajendra Prasad, AILU national working president, రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు. కేంద్ర ప్రభుత్వం గత క్రిమినల్ చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో కొత్తగా మూడు చట్టాలను తీసుకొచ్చింది. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనే పేర్లతో తెచ్చిన ఈ చట్టాలు రెండు వేల ఇరవై నాలుగు జులై ఒకటవ తేదీ నుండి అమల్లోకి వచ్చాయి. కాలం చెల్లిన నాటి వలస పాలకుల చట్టాలే ఇప్పటికీ అనుసరిస్తున్నాం. బానిస మనస్తత్వానికి చిహ్నంగా ఉన్న చట్టాలను సంస్కరించి కొత్తగా ఆత్మవిశ్వాసంతో కూడిన భారతదేశాన్ని సృష్టించే కృషిలో భాగంగా ఈ కొత్త చట్టాలను తెచ్చినట్లు కేంద్ర మోడీ ప్రభుత్వం పేర్కొంది. కొత్త చట్టాలు శిక్ష విధించడం కంటే న్యాయానికి ప్రాధాన్యత ఇస్తాయని, అంతేకాకుండా సత్వర న్యాయం పొందేందుకు ఇవి ప్రయోజనకరంగా ఉంటాయని చెప్పింది. ఈ కొత్త చట్టాలను కూలంకషంగా పరిశీలిస్తే వీటిలో కొత్తదనం ఏమీ లేదని, నాటి వలస పాలకుల బానిస మనస్తత్వానికి తోడు మరిన్ని దారుణమైన, ప్రజలకు వ్యతిరేకమైన అంశాలు ఉన్నాయని బోధపడుతుంది. కొత్త చట్టాల్లో తొంభై శాతం వరకు పాత చట్టాలను మక్కీకి మక్కీ దించేశారు. పది శాతం మార్పులు వలస పాలకుల చట్టాల కంటే అధ్వానంగా మన రాజ్యాంగం, సుప్రీంకోర్టు గుర్తించిన అనేక ప్రజా హక్కులను కాలరాసే విధంగా ఉన్నాయి. స్వతంత్ర భారతదేశంలో కొత్త చట్టాలేవైనా పౌర సమాజానికి ప్రయోజనకరంగా ఉండాలి తప్పితే ప్రజలందరూ ప్రభుత్వాన్ని చూసి భయపడాలనో ప్రజలందరినీ అనుమానితులుగా చూసే విధంగానో ఉండకూడదు. ఆ భావనలు వలస పాలకులవి. కేంద్ర ప్రభుత్వం వాటినే అనుసరిస్తోందని కొత్త చట్టాలు చెబుతున్నాయి. భారత రాజ్యాంగం దేశ పౌరులకు ప్రసాదించిన హక్కులకు కొత్త క్రిమినల్ చట్టాలు విఘాతం కలిగిస్తాయి. న్యాయ వ్యవస్థ అధికారాలను ఇవి తగ్గించివేసి పోలీసు వ్యవస్థకు న్యాయాధికారాలను కట్టబెడుతున్నాయి. ఈ విధంగా చేయడం మన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. విచారణలో సైంటిఫిక్ ఎవిడెన్స్ను ఉపయోగించడం, ముద్దాయిలకు సమన్లను ఎలక్ట్రానిక్ పద్ధతి ద్వారా అందజేయడం, సాంకేతికాభివృద్ధిని విచారణలో వాడుకునే వెసులుబాటు కల్పించడం వంటివి కొత్త చట్టాల్లో కొన్ని సానుకూలమైన అంశాలు. ఇవి తప్ప ఇందులో ప్రజలకు కొత్తగా ఒనగూడే మంచి అంశాలేవీ కనిపించడం లేదు. కక్షిదారులకు సత్వర న్యాయాన్ని అందించడానికి కావాల్సిన ప్రక్రియలు వేటిని ఇందులో ప్రవేశపెట్టలేదు. సరికదా కొత్తగా చేర్చిన కొన్ని అనాలోచిత విధానాల వల్ల ప్రజలకు న్యాయం మరింత ఆలస్యమయ్యే ప్రమాదం కనిపిస్తోంది. ఈ కొత్త క్రిమినల్ చట్టాలను ప్రభుత్వం తీసుకొచ్చిన తీరు కూడా అభ్యంతరకరంగా ఉంది. దేశమంతా తీవ్ర కరోనా సంక్షోభంలో ఉన్న సమయంలో మోడీ ప్రభుత్వ కొత్త క్రిమినల్ చట్టాల ముసాయిదాను రూపొందించి ఆన్లైన్ ద్వారా అభిప్రాయాలు తెలియజేయాలని పౌరులను కోరింది. ఢిల్లీ న్యాయ విశ్వవిద్యాలయానికి చెందిన ముగ్గురు ఆచార్యులు, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఒకరు, ఒక రిటైర్డ్ జిల్లా న్యాయమూర్తితో ప్రభుత్వం నియమించిన కమిటీ ముసాయిదా రూపకల్పన చేసినట్లు చెప్పారు. అఖిల భారత లాయర్స్ యూనియన్ AILU దీనిపై తక్షణం స్పందిస్తూ కరోనాతో ప్రజలు విపత్కర పరిస్థితుల్లో ఉన్న సమయంలో వారి నుండి అభిప్రాయాలు కోరడం తగదని, దీన్ని వాయిదా వేసి న్యాయ నిపుణులతో చర్చించిన తదుపరి మాత్రమే ప్రక్రియను ప్రారంభించాలని, ప్రభుత్వపరమైన ప్రతిపాదనలతో అప్పుడు మాత్రమే ముందుకు రావాలని విజ్ఞప్తి చేసింది. కానీ ప్రభుత్వం ఈ విజ్ఞప్తిని పెడచెవిన పెట్టి కేవలం ఐదారుగురు సభ్యులతో వేసిన కమిటీ సూచనల ఆధారంగా నూతన చట్టాలను రూపొందించింది. Law Commission of India, Bar Council of India, వివిధ రాష్ట్రాల బార్ కౌన్సిల్స్, న్యాయ నిపుణులు, న్యాయవాదులు, ఇంకా పౌర సమాజంలోని ఎవరితోనూ తగినంతగా సంప్రదింపులు జరపకుండా, వారి అభిప్రాయాలు తెలుసుకోకుండా, పార్లమెంటులో కనీస స్థాయిలోనైనా చర్చ జరపకుండా మోడీ ప్రభుత్వం అతి నిరంకుశంగా ఈ కొత్త క్రిమినల్ చట్టాలను తెచ్చింది. ఈ సందర్భంగా పార్లమెంటులో చర్చకు పట్టుబట్టిన నూట నలభై మంది సభ్యులను సస్పెండ్ చేసి ఈ చట్టాలకు ఆమోదముద్ర వేసుకున్నారు. ఈ చట్టాలకు భారతీయ న్యాయ సంహిత, భారతీయ న్యాయ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనే పేర్లు పెట్టే విషయంలో కూడా రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఎనిమిదివ అధికరణాన్ని ప్రభుత్వం అతిక్రమించింది. గతంలోని నేర విచారణ చట్టం, సిఆర్పిసి, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్, భారత శిక్షాస్మృతి చట్టాలకు కొద్దిగా మార్పులు చేస్తే సరిపోయేది. కానీ అలా చేయకుండా గత చట్టాల్లోని చాప్టర్లు, సెక్షన్ల నెంబర్లను మార్చివేయడం ద్వారా మరింత ఎక్కువ గందరగోళాన్ని సృష్టించారు. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టంలో సెక్షన్ నూట పదకొండు, నూట పన్నెండు, నూట పదమూడు, నూట యాభై రెండులను కొత్తగా తీసుకొచ్చింది. గతంలో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేక నేరస్తులను విచారించి శిక్షించడానికి కొన్ని ప్రత్యేక చట్టాలను చేశారు. వాటిలో వ్యవస్థీకృత నేరాలు, తీవ్రవాద చర్యలు, దేశ వ్యతిరేక చర్యలకు సంబంధించినవి ఉన్నాయి. కానీ వాటిని ఇప్పుడు సాధారణ చట్టాలుగా తీసుకొచ్చారు. దీనివలన ఈ నేరాలను సాధారణ పోలీసులు విచారించడానికి అవకాశం కల్పిస్తుంది. వీటికి శిక్షలు కూడా తీవ్రంగా ఉన్నాయి. వ్యవస్థీకృత నేరాలకు సంబంధించి చట్టంలో పేర్కొన్న నిర్వచనం చాలా ప్రమాదకరంగా ఉంది. ఈ నిర్వచనం ప్రకారం ప్రభుత్వాలను ప్రశ్నించే చివేసేందుకు ప్రజల పక్షాన పోరాడే ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల కార్యకర్తలు, వారి కుటుంబ సభ్యులపై కేసులు బనాయించే అధికారం పోలీసులకు దఖలవుతుంది.
అంతేకాక ఆ ప్రజా సంఘాలను, రాజకీయ పార్టీలను వ్యవస్థీకృత నేర సిండికేట్ లాగా ప్రకటించే అవకాశం ఉంది. తద్వారా వ్యక్తి స్వేచ్ఛకు ప్రమాదం ఏర్పడుతుంది, నిరంకుశత్వం ప్రబలుతుంది. ఉప సెక్షన్లను బిఎన్ఎస్ చట్టం సెక్షన్ నూట పదమూడులో పొందుపరిచారు. ఇది కూడా మరింత అప్రజాస్వామికమైనది. ఉపాలోనూ వ్యవస్థీకృత నేర చట్టాల్లోనూ నేరాలను నమోదు చేయటానికి, విచారించడానికి సాధారణ పోలీసులకు ప్రత్యక్ష అవకాశం లేదు. కానీ వీటిని బిఎన్ఎన్ చట్టంలో పొందుపర్చడం ద్వారా ఆ అధికారాలను సాధారణ పోలీసులకు అప్పగించారు. ఇది ఈ సెక్షన్ను మరింతగా దుర్వినియోగం కావడానికి, వ్యక్తి స్వేచ్ఛకు భంగం కలిగించడానికి, తద్వారా నియంతృత్వ పోకడలు ప్రబలడానికి దారితీసే అవకాశాలు చాలా ఎక్కువ ఇచ్చింది. కానీ గతంలో రాజద్రోహమనే నేరాన్ని ఐపీసీ సెక్షన్ నూట ఇరవై నాలుగు ఏలో ప్రస్తావించారు. దాని సెడిటేషన్గా పేర్కొన్నారు. స్వతంత్ర భారతదేశంలో రాజద్రోహం వంటి నేరం చట్టాల్లో ఉండకూడదని, అది భారత రాజ్యాంగానికి వ్యతిరేకమని, వ్యక్తి స్వేచ్ఛకు, వాక్ స్వాతంత్ర్యానికి గొడ్డలిపెట్టు అని దాన్ని రద్దు చేస్తామని రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో సుప్రీం కోర్టు పేర్కొంది. దానికి కేంద్ర ప్రభుత్వం మేమే ఆ ఆలోచన చేస్తున్నామని, తగిన చర్యలు తీసుకుంటామని సుప్రీంకోర్టు ధర్మాసనానికి హామీ ఆచరణలో ఐపీసీ నూట ఇరవై నాలుగు ఏ సెక్షన్ను తొలగించి దానికి మించిన దుర్మార్గపూరిత భయంకర సెక్షన్ నూట యాభై రెండును బిఎన్ఎస్లో తీసుకొచ్చారు. దీని నిర్వచనం ప్రకారం కూడా అధికార పార్టీలకు వ్యతిరేకంగా పనిచేసే వారిపైన, తమకు పడని వారిపైన ఈ కేసులను తేలికగా బనాయించే అవకాశం ఉంది. అంతేకాక పోలీస్ అధికారులకు విపరీతమైన అధికారాలు కట్టబెట్టడం ద్వారా వారి ఆదేశాలను ధిక్కరించారని, అవిధేయులై ఉన్నారనో ప్రతిఘటించారనో నెపంతో నిరాహార దీక్షలు, సమ్మెలు అధికారం కల్పించారు. ప్రజాస్వామ్యం కోసం ధర్నాలు చేసేవారిని జరిగిన మన స్వాతంత్ర్యోద్యమం గుర్తించిన ఈ హక్కులను కొత్త చట్టం దారుణంగా కాలరాస్తోంది. బిఎన్ఎస్ చట్టం సెక్షన్ నూట డెబ్బై రెండు రెండు ప్రకారం పోలీస్ అధికారులు ఏ వ్యక్తినైనా ఇరవై నాలుగు గంటల పాటు తమ అదుపులో ఉంచుకోవచ్చు. పోలీసులకు ఈ అధికారాన్ని కట్టబెట్టడం రాజ్యాంగం నిర్దేశించిన వ్యక్తి స్వేచ్ఛను హరించడమే. వ్యక్తులను అరెస్టు చేసే సందర్భంలోనూ, న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టే సందర్భంలోనూ బేడీలు వేయరాదని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరాల్లో సుప్రీంకోర్టు తీర్పుల ద్వారా ప్రకటించింది. ఆ తీర్పుల్లో వ్యక్తులకు ఇనుప సంకెళ్లు వేయడం, తాళ్లతో బంధించడం అనాగరికమని, ఏ ఆధునిక సమాజమూ వాటిని అంగీకరించదని చెప్పింది. సంకెళ్లు లేకుండా హాజరుపరచడం రాజ్యాంగం గుర్తించిన హక్కు అని పేర్కొంది.
ఈ తీర్పులనే ఇప్పటికీ న్యాయస్థానాలు అమలు చేస్తున్నాయి. ఈ మధ్య కాలంలో కూడా ఈ తీర్పులను ఉల్లంఘించి ప్రవర్తించిన పోలీస్ అధికారులకు శిక్షలు పడ్డాయి. కానీ బిఎన్ఎస్ఎస్లో నూతనంగా చేర్చిన సెక్షన్ నలభై మూడు మూడు పోలీస్ అధికారులు అరెస్టు చేసే వ్యక్తి ప్రవర్తన బట్టిగాక అతనిపైనున్న నేరారోపణ ప్రకారం సంకెళ్లు వేసే అధికారం పోలీసు అధికారులకు కల్పిస్తుంది. ఈ సెక్షన్ రాజ్యాంగానికి, సుప్రీం కోర్టు తీర్పులకు వ్యతిరేకం. ఈ చట్టం అమల్లోకొచ్చిన తరువాత భద్రాచలంలో పోలీసులు ఒక న్యాయవాదిని అరెస్టు చేసి సంకెళ్లు వేసి న్యాయస్థానానికి తీసుకొచ్చిన ఉదంతం చూశాం. భవిష్యత్లో సామాజిక సేవకులపైన, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడే వారిపైన, ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలపైన ఈ రకమైన దుశ్చర్యలు విరివిగా జరిగే అవకాశం లేకపోలేదు. గతంలో ఏ ముద్దాయికైనా సంకెళ్లు వేయాలంటే ఆయా తీవ్ర, ప్రత్యేక పరిస్థితులను న్యాయాధికారికి వివరించి న్యాయాధికారి అనుమతితోనే చేయవలసి వచ్చేది. కాని కొత్త చట్టం ప్రకారం పోలీస్ అధికారులే వారి ఇష్టారాజ్యంగా దీనిని అమలు చేయొచ్చు. దీనికి ఇచ్చిన నిర్వచనం కూడా దుర్వినియోగానికి ఆస్కారం కల్పిస్తోంది. పాత చట్టంలో గల metropolitan area, metropolitan sessions judge court, metropolitan magistrate court, chief metropolitan magistrate కోర్టులను తొలగించడం పట్టణ ప్రాంతాల్లో క్రిమినల్ కేసుల విచారణపై ప్రభావం చూపుతుంది. అంతేకాక అసిస్టెంట్ సెషన్స్ జడ్జి న్యాయస్థానాలను రద్దు చేయడం ద్వారా జిల్లా న్యాయస్థానాలపై మరింత పని భారం పెరుగుతుంది. వీటన్నిటినీ రద్దు చేయడం అనాలోచిత చర్య తప్ప వాటి వల్ల ఎటువంటి ప్రయోజనమూ సిద్ధించదు. దీనివలన సత్వర న్యాయం జరగకపోగా మరింత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. బిఎన్ఎస్ఎస్ చట్టంలోని సెక్షన్ పదిహేను ప్రకారం special executive magistrate superintendent of పోలీసును నియమించడం ద్వారా పోలీస్ అధికారులు జ్యుడీషియల్ కార్యకలాపాల్లో చొరబడటానికి అవకాశం కల్పించారు. ఇది చాలా నష్టదాయకమైన చర్య. న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ మధ్యగల అధికారాలు, వాటి పరిమితులు, హక్కుల గురించి అనేక చర్చలు జరుగుతున్నాయి. పోలీస్ అధికారులను ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్స్గా నియమించకూడదని ప్రజాస్వామిక సూత్రం. పోలీస్ అధికారులను ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్స్లో ఏ విధంగా నియమిస్తారని అనేక హైకోర్టులు ప్రశ్నించిన సందర్భాలున్నాయి. దీనికి భిన్నంగా ఈ నూతన చట్టాన్ని తీసుకొచ్చారు. బిఎన్ఎస్ఎస్లోని సెక్షన్ పద్దెనిమిది ప్రకారం దేశ రాజధాని ఢిల్లీ రాష్ట్రంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్లను నియమించే అధికారం ఆ రాష్ట్ర ప్రభుత్వానికి లేదని, కేంద్ర ప్రభుత్వమే రాష్ట్రంలో ప్రాసిక్యూటర్లను నియమించే అధికారం కలిగి ఉందని నిర్దేశించారు.
దీని ద్వారా రాష్ట్రాల హక్కులను కేంద్రం హరిస్తోంది. ఫెడరల్ స్ఫూర్తికి ఇది పూర్తి విరుద్ధం. భారతదేశంలో ఇతర రాష్ట్రాలు ప్రాసిక్యూటర్లను వారే నియమించుకోవచ్చు. కానీ ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ హక్కు లేకుండా చేశారు. గత చట్టాల ప్రకారం ఒక పోలీస్ అధికారి పట్టుకోదగిన నేరంలో ఒక రిపోర్టు వస్తే దానిని కేసుగా రిజిస్టర్ చేసి విచారణ చేయవలసి ఉండేది. పట్టుకోదగిన కేసును రిజిస్టర్ చేయడమా లేదా అనేది పోలీస్ అధికారుల విచక్షణ పరిధిలో ఉండేది కాదు. కానీ నూతన బిఎన్ఎస్ఎస్ చట్టం సెక్షన్ నూట డెబ్బై మూడు మూడు ప్రకారం మూడు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాల వరకు శిక్ష పడే పట్టుకోదగిన నేరాల్లో కేసు రిజిస్టర్ చేయడానికి పోలీస్ అధికారికి అధికారం లేదు. ఆ పోలీస్ అధికారులు ఆ కేసును రిజిస్టర్ చేయాలంటే అనేక నిబంధనలు పెట్టారు. మొదటిగా డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ స్థాయికి దిగువ అధికారి నుండి అనుమతి తీసుకోవాలి. తరువాత పద్నాలుగు రోజుల పాటు ప్రాథమిక విచారణ చేసి కేసు ఉన్నదని పోలీస్ అధికారి భావించిన మీదట మాత్రమే కేసు రిజిస్టర్ చేయాలి. ఇది మరింత కాలయాపనకు, బాధితులను పోలీస్ అధికారుల చుట్టూ తిప్పే పరిస్థితికి దారితీయొచ్చు. కేసు రిజిస్టర్ కాక మునుపే ఆ అధికారులు పోలీస్ స్టేషన్లో పంచాయతీలు చేయడానికి రిపోర్ట్ ఇచ్చిన వారిని బెదిరించి రిపోర్ట్న ఉపసంహరించుకునే పరిస్థితులను సృష్టించడానికి అవకాశం లేదనలేం. సమాజంలో అట్టడుగున ఉండే వర్గాలకు దీనివల్ల తీవ్ర అన్యాయం జరుగుతుంది. Lalit Kumari versus state of Uttar Pradesh కేసులో సుప్రీంకోర్టు తీర్పునకు ఇది విరుద్ధం. పాత చట్టం ప్రకారం ఎవరైనా వ్యక్తి పోలీస్ స్టేషన్లో తను చేసిన ఫిర్యాదుపై పోలీస్ వారు తగిన చర్యలు తీసుకోపోయినా, ఆ ఫిర్యాదును కేసుగా నమోదు చేయకపోయినా, లేక ఫిర్యాదునే తీసుకోపోయినా, లేక ఆ కేసును ఏ కారణం చేతనైనా మూసివేసినా ఆ వ్యక్తికి అటువంటి అభియోగాలతో న్యాయస్థానం ముందు ప్రైవేట్ కేసు దాఖలు చేసే అవకాశం ఉండేది. కానీ ప్రస్తుతం సెక్షన్ నూట డెబ్బై ఐదు డిఎన్ఎస్ ప్రకారం కోర్టులో ప్రభుత్వ అధికారుల మీద లేక పోలీస్ అధికారుల మీద ప్రైవేట్ కేసు దాఖలు చేసి న్యాయం పొందాలనుకునే అవకాశాలను దాదాపుగా రద్దు చేశారు. ప్రైవేట్ కేసును న్యాయస్థానం అంగీకరించడానికి అనేక ప్రతిబంధకాలను నిర్దేశించారు. ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధికారులపై వేసే ప్రైవేట్ కేసులలో న్యాయస్థానం మొదటిగా పోలీస్ స్టేషన్ వారి అభిప్రాయాన్ని, ఆరోపణ ఎదుర్కొనే అధికారిపై అధికారి అభిప్రాయాన్ని, ఆరోపణ ఎదుర్కొనే అధికారి అభిప్రాయాన్ని తెలుసుకుని ఆ కేసును తీసుకోవాలా లేదా అని నిర్ణయం చేయవలసి ఉంటుంది. ఇది సాధారణ వ్యక్తులపై వేసే ప్రైవేట్ కేసులలో కూడా ఆ వ్యక్తికి ఆ నోటీసు ఇచ్చి అప్పుడు మాత్రమే ఆ కేసును తీసుకోవాలా లేదా నిర్ణయించాలి. గత చట్టాల్లో ప్రైవేట్ కేసులలో నేరారోపణకు గురైన వ్యక్తులకు న్యాయస్థానం వారికి సమన్లు ఇచ్చేంతవరకు వారి వాదనను వినిపించే హక్కు లేదు.
కానీ ఈ మార్పు వలన సత్వర న్యాయం జరగకపోగా మరింత కాలయాపన జరగడం, బాధితులకు న్యాయం జరగని పరిస్థితి ఏర్పడుతుంది. పోలీస్ అధికారులు, ప్రభుత్వ అధికారులు యథేచ్ఛగా అధికార దుర్వినియోగానికి, అవినీతికి పాల్పడ్డానికి ఇది అవకాశం కల్పిస్తోంది. మన దేశంలో ఇప్పటికే లాకప్ మరణాలు, హింసలు పెరిగిపోతున్నాయి. అనేక సందర్భాల్లో సాధారణ ప్రజలపై ప్రభుత్వ అధికారులు, పోలీసుల జులుం పెచ్చరిల్లిపోతోంది. వాటిని కట్టడి చేయడానికిగాను నేరానికి పాల్పడే పోలీస్ అధికారులు, ప్రభుత్వ అధికారులపై ప్రత్యేక చర్యలు నిర్దేశించకపోగా వారిని శిక్షించడానికి, బాధితులకు ఉన్న కనీస హక్కులను భక్షించడానికి ఇది ఉపయోగపడుతుంది. వలస పాలకులు కూడా ఇవ్వలేని వరాన్ని పోలీస్ అధికారులకు, ప్రభుత్వ అధికారులకు దీని ద్వారా మోడీ ప్రభుత్వం ఇచ్చినట్లయింది. ప్రైవేట్ కేసులను దాఖలు చేసే క్రమంలో న్యాయస్థానాల అధికారాలను కుదించి పోలీస్ అధికారాలను పెంచడం ప్రమాదకర పరిణామం. నేర ఒప్పుదల స్టేట్మెంట్ను, సాక్షుల స్టేట్మెంట్ను నూట అరవై నాలుగు సిఆర్పిసి పాత చట్టం ప్రకారం న్యాయమూర్తులు అనేక నిబంధనలు పాటించి నమోదు చేసేవారు. కానీ సెక్షన్ నూట ఎనభై మూడు బిఎన్ఎస్ఎస్ ప్రకారం నేర ఒప్పుదల స్టేట్మెంట్ను, సాక్షుల స్టేట్మెంట్ను నూట అరవై నాలుగు సిఆర్పిసి రికార్డు చేసే అధికారం గతంలో వలె జ్యుడీషియల్ మేజిస్ట్రేట్కే కాకుండా ఎవరైనా డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్లకు దఖలు పడింది. దీనివలన రెవెన్యూ అధికారులే ఈ స్టేట్మెంట్స్ను నమోదు చేసేటైతే ఇది నేరారోపణకు గురవుతున్న వారికి న్యాయమైన విచారణ మృగ్యం అవుతుంది. ఇప్పటి వరకు గల ఫెయిర్ ట్రయల్ పద్ధతికి దీనివల్ల విఘాతం కలుగుతుంది. పాత చట్టం ప్రకారం ఎవరినైనా పోలీస్ వారు అరెస్టు చేసినప్పుడు ఆ కేసుపై ఇరవై నాలుగు గంటల్లో విచారణ పూర్తి కాకుంటే ఆ వ్యక్తిని దగ్గరలో గల జ్యుడీషియల్ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి రిమాండ్ విధించవలసిందిగా కోరవలసి ఉండేది. కానీ నూతన చట్టం బిఎన్ఎస్ఎస్ ప్రకారం ఏదైనా జ్యుడీషియల్ అనే పదాన్ని తొలగించారు. సెక్షన్ నూట ఎనభై ఏడు మూడు బిఎన్ఎస్ ప్రకారం పోలీస్ అధికారులు ముద్దాయిని వారి కస్టడీకి విచారణ నిమిత్తం ఇవ్వాలని కోరే అవకాశం గతంలో ముద్దాయిని రిమాండ్ విధించిన మొదటి పదిహేను రోజులకే పరిమితం కాగా నూతన చట్టం ప్రకారం ఆ పరిధిని నలభై నుండి అరవై రోజులకు విస్తృతపరుస్తూ ఆ సమయంలో పలు దఫాలుగా కస్టడీని కోరే అధికారాన్ని పోలీసులకు కట్టబెట్టడం న్యాయ సూత్రాలకు పూర్తి వ్యతిరేకం. ముద్దాయిలను ఉద్దేశపూర్వకంగా ఎక్కువ రోజులు జైల్లో మగ్గే విధంగా చేయడానికి అవకాశం కల్పించడం మాత్రమే. ముద్దాయిల హక్కులకు భంగకరం. మన దేశంలో బెయిల్కు సంబంధించి సమగ్ర చట్టం లేదని, రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం ఆ విధమైన చట్టాన్ని చేయాలని సుప్రీంకోర్టు సత్యేంద్ర కుమార్ అంటిల్ కేసులో కేంద్ర ప్రభుత్వానికి సూచించింది. ఆ కేసులో భారతదేశంలో నేరస్తులుగా నిర్ధారణ కాకుండానే జైళ్లలో మగ్గే విచారణ ఖైదీల గురించి ప్రస్తావించడం ఆ విధానం సరియైనది కాదని కూడా పేర్కొన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం బెయిల్కు సమగ్ర చట్టాన్ని తీసుకురాకుండా మరింత జటిలంగా, బెయిల్ మరింత ఆలస్యమయ్యే విధంగానూ తయారుచేసింది.
ఈ మార్పులు సుప్రీం కోర్టు తీర్పులకు విరుద్ధం. సెక్షన్ నూట తొంభై ఆరు బిఎన్ఎస్ ప్రకారం పోలీస్ కస్టడీలో ఉన్న మహిళపై అత్యాచారం జరిగినా లేదా వ్యక్తి మరణించినా గతంలో మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ లేదా జ్యుడీషియల్ మేజిస్ట్రేట్ మాత్రమే విచారణ జరిపే అధికారం ఉంది. కానీ నూతన చట్టాల ప్రకారం జ్యుడీషియల్ మేజిస్ట్రేట్ నుండి జ్యుడీషియల్ అనే పదాన్ని తొలగించారు. ఇది మరిన్ని వాదోపవాదాలకు, కాలయాపనకు, బాధితులకు ఉన్న హక్కుపై అనేక అనుమానాలకు తావిచ్చే విధంగా ఉంది. కమ్యూనిటీ సర్వీసు అనే కొత్త శిక్షా విధానాన్ని ఈ చట్టాల్లో ప్రవేశపెట్టినప్పటికీ సరైన నిర్వచనం ప్రతిపాదించకపోవడం ఆక్షేపణీయం, అనేక సందేహాలకు తావిస్తోంది. న్యాయస్థానంలో విచారణలు మొదలైనవి అన్నీ ఎలక్ట్రానిక్స్ పద్ధతిలోనే జరగాలని సెక్షన్ ఐదు వందల ముప్పై నిర్దేశిస్తోంది. కానీ దానికి తగిన వ్యవస్థాగత సదుపాయాలు కానరావు. ఇప్పటికే అనేక న్యాయస్థానాలు కనీస సదుపాయాలు లేక అనేక ప్రైవేట్ భవంతుల్లో, ఇరుకు గదుల్లో తమ పనిని కొనసాగిస్తున్నాయి. ఇది చట్టంలో మార్పు చేయడంతోనే పూర్తి కాదు. దానికి సంబంధించి సంస్థాగత సదుపాయాలను కల్పించడం, న్యాయమూర్తులకు, న్యాయవాదులకు, న్యాయస్థానాల సిబ్బందికి తర్ఫీదు ఇవ్వవలసిన అవసరం ఉంది. అంతేకాక సైబర్ క్రైమ్ జరిపే అవకాశాలు లేకుండా ఈ విధానాన్ని కట్టుదిట్టం చేయవలసిన అవసరం ఉంది. మన దేశంలో రానురాను సైబర్ క్రైమ్ తీవ్రమవుతోంది. బాధితులు అనేక వేల కోట్ల రూపాయలు కోల్పోతున్నారు. ఆ ఛాయలు ఈ వ్యవస్థపై పడకుండా అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైన సాక్షులను కోర్టులో ఉండే సాక్షుల బోనులో ఉంచి విచారణ జరిపితే న్యాయవాది రాబట్టే సమాధానానికి, ఆన్లైన్లో సాక్షి చెప్పే సమాధానానికి తేడా ఉంది. సాక్షులు అవకతవకలకు పాల్పడ్డానికి ఆస్కారం ఉంది. ప్రభుత్వం సరైన కంప్యూటర్, వైఫై సదుపాయాలను కోర్టులకు కల్పించకుండా ఈ రకమైన మార్పులను తీసుకురావడం ఆచరణలో అనేక ఇబ్బందులను కలిగిస్తోంది. విచారణలో ఫోరెన్సిక్ సైన్స్ నిష్ణాతులను ఉపయోగించవలసిందిగా ఈ చట్టాలు నిర్దేశిస్తున్నాయి. కానీ అవసరమైన ఎఫ్ఎస్ఎల్ నిపుణులను, లేబొరేటరీలను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఎటువంటి ప్రయత్నాలు చేయడం లేదు. సాక్షుల సంరక్షణకు ఈ చట్టాల్లో ఎటువంటి ప్రాధాన్యత లేకపోవడం విచారకరం. సాక్షుల సంరక్షణకు, గోప్యతకు కొన్ని సవరణలు చేయవలసిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై వరకు జరిగిన నేరాలన్నింటికీ పాత చట్టం ప్రకారం, తరువాత జరిగే నేరాలన్నింటికీ నూతన చట్టాల ప్రకారం విచారణ జరగవలసి ఉన్నందున పాత, కొత్త చట్టాలను అమలు చేయడంలో మరిన్ని కొత్త సమస్యలు ఉత్పన్నమవ్వడం, కొత్త చట్టాలపై సాధికారిత సాధించడానికి మరింత సమయం పట్టడం వెరసి అన్నీ కలిసి న్యాయ వ్యవస్థ మీద న్యాయవాదులు, ఇతర సిబ్బంది మీద విపరీతమైన ఒత్తిడి పెరగడం, తద్వారా తీర్పులు వెలువడటం ఆలస్యమయ్యే ప్రమాదం ఉంది. న్యాయవాదులను సోషల్ ఇంజనీర్స్ సమాజం భావిస్తోంది. అందువలన నూతన చట్టాల వలన సమాజంపై పడే ప్రభావాన్ని విశ్లేషించి తగు చర్యలకు పూనుకోవాల్సిన బాధ్యత న్యాయవాదులపై ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మన భారతదేశం వెలుగొందుతూ స్వతంత్ర న్యాయ వ్యవస్థను కలిగి ఉండి రాజ్యాంగం గుర్తించిన హక్కులను ప్రజలు అనుభవిస్తూ స్వేచ్ఛగా జీవించాలని అభిలషిస్తున్నారు. కానీ నూతన చట్టాల పేరుతో బ్రిటిష్ పాలకుల నిబంధనల కంటే మరింత జటిలమైన, నిరంకుశమైన నిబంధనలను తీసుకొచ్చిన నియంతృత్వ పాలనను ప్రజలపై రుద్ది ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని మంటగలిపే విధంగా ఉన్న ఈ చట్టాలను రద్దు చేయవలసిందిగా పోరాడవలసిన బాధ్యత న్యాయవాదులపైన, ప్రజాతంత్రవాదులపైన ఉంది. ఈ చట్టాలను రద్దు చేయాలని అనేక మంది న్యాయ నిపుణులు, న్యాయవాదులు, మేధావులు, రాజకీయ పార్టీలు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలను అమలు చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా తన అప్రజాస్వామిక, మొండి వైఖరి విడనాడి ఈ నూతన చట్టాల అమలును తక్షణం నిలిపివేయాలి. భారతీయ న్యాయ సంహిత సవరణలు. ప్రభుత్వ అధికారులపై ప్రైవేటు కంప్లైంట్ విషయంలో నూతనంగా తీసుకొచ్చిన చట్టాలు ఎటువంటి అదనపు ప్రయోజనాలను కక్షిదారులకు అందించలేకపోగా న్యాయ వ్యవస్థ అధికారాలను కుదిస్తూ కార్యనిర్వాహక వ్యవస్థకు అధికారాలు కట్టబెట్టడం తీవ్ర దుష్పరిణామం. కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ప్రజా ఉద్యమాలను తీవ్రంగా అణచివేయాలనే ఉద్దేశంతో ప్రజల హక్కులను హరించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలను అమల్లోకి తీసుకొచ్చింది. ఇటువంటి నిరంకుశ చట్టాల అమలును తక్షణం నిలుపుదల చేయాలని సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షులు కపిల్ సిబాల్, సీనియర్ న్యాయవాది ఇందిరా జైసింగ్, ఇంకా అనేక మంది న్యాయ నిపుణులు, న్యాయవాదులు, మేధావులు, రాజకీయ పార్టీలు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితో చట్టాలను అమలు చేయ పూనుకుంది. కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ సహా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చట్టాల అమలును నిలుపుదల చేయవలసినదిగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాయి. హైకోర్టుల్లో కేసులను కూడా దాఖలు చేశాయి. సహజ న్యాయ సూత్రాలకు, సుప్రీంకోర్టు వారి తీర్పులకు, మార్గదర్శకాలకు వ్యతిరేకంగా చేసిన నూతన క్రిమినల్ చట్టాల అమలును నిలుపుదల చేయాలని లా కమిషన్, బార్ కౌన్సిల్స్నా, న్యాయ నిపుణులను ఇంకా ఇతర స్టేక్ హోల్డర్స్ అందరినీ సంప్రదించి తగు సవరణలను చేయాలని దేశవ్యాప్తంగా న్యాయవాదులు, న్యాయవాద సంఘాల వారు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు. ఈ ఉద్యమంలో న్యాయవాదులు, ప్రజాతంత్రవాదులు, నిజమైన దేశభక్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. ఆ విధంగా పౌర స్వేచ్ఛకు, హక్కులకు విఘాతం కలిగించే కొత్త క్రిమినల్ చట్టాలను ఐక్యంగా తిప్పికొట్టాలి. అప్పుడే ప్రజాస్వామ్యం మనగలుగుతుంది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.